ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి మౌనంగా ఉండడం వల్ల వచ్చే శక్తిని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి ఈ రోజుల్లో మౌనం పాటించడం చాలా అంటే చాలా మంచిది ఈ వీడియో చూశాక మీరే ఆలోచిస్తారు మౌనంగా ఉండడం వల్ల ఎలాంటి శక్తి మనకి ఉంటుందా అనేది ముందుగా మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం ఒక ఊరిలో ఒక భార్య భర్తలు ఎప్పుడూ కూడా గొడవపడుతూ ఉండేవారు తన భార్య ఎప్పుడూ కూడా అరుస్తూనే ఉండేది అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది భార్య ఎక్కువగా మాట్లాడడం వల్ల ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది ప్రతిరోజు కూడా ఇలా జరుగుతూ ఉండేది భర్తకి ఏం చెయ్యాలో అర్థం కాకుండా ఉండేది కాదు ఒక రోజున తన స్నేహితుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యను తెలుసుకొని పక్క ఊరిలో ఉన్న ఒక సాధువు వచ్చాడని ఆయన నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడని తన స్నేహితుడు చెప్తాడు అది విన్న ఆ వ్యక్తి మరనాడు ఉదయాన్నే తన భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకు చేరుకుంటాడు గురువుగారికి నమస్కరించి గురుదేవా నా భార్య ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అవసరమైన విషయాల గురించి మాట్లాడుతూ నాతో గొడవ పడుతూ ఉంటుంది నేను చాలా నచ్చ చెప్పే ప్రయత్నాలు చేశాను తక్కువగా మాట్లాడమని మౌనంగా ఉండమని చెబుతూనే ఉన్నాను కానీ నా మాట అస్సలు వినడం లేదు దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయని చెప్పాడు అప్పుడు ఆ సాధువు నేను ముందుగా మీకు ఒక చిన్న కథ చెప్తాను వినండి అది విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధువు కథను చెప్పడం ప్రారంభించాడు పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు అతను చాలా ఎక్కువ మాట్లాడేవాడు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేవాడు కాదు అక్కడి మాటలు ఇక్కడ ఇక్కడ మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు అతను భిక్ష కోసం ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక విషయాన్ని తెలుసుకువచ్చి మిగతా శిష్యులకు చెప్తూ ఉండేవాడు ఎదుటి వారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నమైతే చేస్తూ ఉండేవాడు తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాడిని కానీ నేను అన్నిటినీ విడిచి ఇక్కడికి వచ్చాను ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి నాకు ఆత్మజ్ఞానం కలగాలని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకునేవాడు ఒకరోజు గురువుగారు అందరి శిష్యుల్ని పిలిచి మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి దానివల్ల మీ ఏకాగ్రత సంకల్పశక్తి పెరుగుతుంది మీకు ఆత్మశక్తి అనేది కలుగుతుంది మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగిన సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి మీ సంకల్పం నెల రోజులు పూర్తి కాకుండానే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యలు పాటించాలని గురువుగారు అంటారు ఇక అక్కడున్న శిష్యులు అందరూ వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకున్నారు గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరిగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండారు కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువుగారి వద్దకు వచ్చి నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాను అది మీరే చెప్పండి నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో అంటూ ఆ గురువుగారిని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు ఒక నవ్వు నవ్వి నాయనా నేనిచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా అది నీ వల్ల సాధ్యమవుతుందా కాదు అది నీ వల్ల ఖచ్చితంగా సాధ్యం కాదు అంటాడు నువ్వు దాన్ని పూర్తి చెయ్యలేవు అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగ్గట్టుగా ఒక సంకల్పాన్ని ఎంచుకో అని గురువుగారు అంటారు అప్పుడు ఆ శిష్యుడు లేదు గురుదేవా మీరు ఏ సంకల్పాన్ని ఇచ్చినా సరే నేను దాన్ని తప్పకుండా పూర్తి చేస్తాను మీరు ముందు ఆ సంకల్పమేంటో చెప్పండి అని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు ఇదే నీ సంకల్పం అని చెప్తాడు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవా ఇది కూడా ఒక సంకల్పమ్మా ఇది చాలా సులభం ఒక నెలే కదా మౌనంగా ఉండేది ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు నాయన నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేసి అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెప్తారు ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలు పెడతాడు అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు అతనికి మౌనంగా ఉండడం చాలా సులువు అనిపించింది అతను ఒకరోజు ఎలాగో మౌనంగా ఉండి గడిపేశాడు కానీ రెండవ రోజు మౌనం అతని స్వేచ్ఛకు అడ్డుగా అనిపించింది మూడో రోజు అతని మనసు బరువైంది ఇక నాలుగవ రోజు నుండి అతని మనసులో ప్రశాంతత లేదు ఎందుకంటే ఆ ఆశ్రమంలోని అందరు శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు తాను కూడా వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటున్నాడు కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి మెల్లగా ఆ శిష్యుడు అనారోగ్య పాలుడయ్యాడు అతని తల ఆలోచనలతో బరువెక్కిపోయింది ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు అతని ఆలోచన కేవలం మాట్లాడాలనుకుంటున్నాడు ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు గురుదేవా నేను మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడుకుంటే నాకు శ్వాస ఆడడం లేదు నాకు ప్రశాంతత లేదు మానసికంగా నేను ప్రశాంతంగా లేను ఇప్పుడు నేను ఏం చెయ్యాలి సంకల్పాన్ని వదిలివేయాలంటే అని రాసి చూపించాడు అది చదివిన గురువుగారు నాయన ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి పెరుగుతుంది అంతర్గతంగా శక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటాడు సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే సంకల్పం విడిచిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది నీతోటి శిష్యులతో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి పూర్వపు దినచర్యలు సాగిపోతున్నారు నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యలోకి రావచ్చు అని గురువుగారు చెప్తారు కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు ఇక నీ ఇష్టం అని చెప్తారు గురువుగారు గురువుగారు చెప్పిన మాటలు ఆ శిష్యుని మనసుకు తగిలాయి ఏమీ మాట్లాడకుండా తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు అప్పటి నుంచి తనకు అత్యవసరమైన పనుల కోసం మాత్రమే బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు ఇలా పదిహేను రోజులు గడిచిపోయాయి ఆశ్రమంలోని శిష్యుల అందరి సంకల్పాలు విరిగిపోయి అందరూ పాత పద్ధతిలోని జీవిస్తున్నారు కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలాగే ఉంది ఎవరితో మాట్లాడడం లేదు ఆశ్రమంలోని వారందరూ ఆశ్చర్యపోతున్నారు అంతగా మాట్లాడే ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉంటున్నాడో అని అనుకుంటున్నాడు పదిహేను రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి ఇలా రాసి చూపించాడు గురుదేవా నేను బయటికి మౌనంగానే ఉన్నాను కానీ నా లోపల చాలా శబ్దాలు అరుపులు వినపడుతున్నాయి నేను లోపల మాట్లాడుకుంటున్నాను నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది నేను బయట ఎంత మౌనంగా ఉంటానో లోపల అంతగా అరుస్తున్నాను గురుదేవ ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు అవును నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తులు మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత అనేది ఉండదు నువ్వు బయటకు మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు నువ్వు ఆ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటారు గురువుగారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ శిష్యుడు ఉదయం తొందరగా లేచి అడవుల వైపు వెళ్ళిపోయాడు ఇలా రోజులు గడుస్తున్నాయి సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజుల సమయం ముగిసిపోయింది కానీ అడవులోకి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు ఆశ్రమంలోని శిష్యులందరూ అతన్ని అడవులోని క్రూర జంతువులు చంపేశాయేమో అని అనుకున్నారు అందరూ అతన్ని చాలా వెతికారు కానీ అతని జాడ ఎక్కడా కూడా దొరకలేదు ఇక అందరూ నిర్ధారించుకున్నారు అతడికి అడవులోనే క్రూర జంతువులు తినేశాయి అని కానీ గురువుగారికి అలా అనిపించలేదు ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి గురుదేవ అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరిగింది నిజంగానే అతని జంతువులు చంపేశాయా అసలు ఏం జరిగి ఉంటుంది అని గురువుగారిని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు నువ్వు చెప్పింది అయినా అయ్యొండొచ్చు లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా అయ్యి ఉండవచ్చు అతను దేనికోసమైతే అడవిలోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండవచ్చు అని గురువుగారు అంటారు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ ఎక్కువ మాట్లాడడం అంత ప్రమాదమా అని అడుగుతాడు అంతటా ఈ గురువుగారు నాయనా మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏమిటి అంటే మౌనంగా ఉండకపోవడమే మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు మనం అనవసరంగా మాట్లాడడం వల్ల అనేక సమస్యలు వస్తాయి మనలో ఎవ్వరూ కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు ఎదుటి వారికి తమ గురించి అన్నీ చెప్పేయాలని అనుకుంటారు తన మనసులో ఉన్న విషయాలన్నీ ఎదుటివారికి అవసరం లేకున్నా వారికే చెప్పాలనుకుంటారు తాను చెబుతున్నది సరైనది అంటూ వాదిస్తారు సరిగ్గా ఇలాగే ఎదుటివారు కూడా ఆలోచిస్తారు ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది దీనివల్ల ఎవరికి కూడా లాభం అనేది ఉండదు అంతేకాదు వారి శక్తి విలువైన సమయం వాళ్ళ గౌరవం కూడా కోల్పోతారు అని చెప్తారు గురువుగారు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు నాయన పూర్తి అవగాహనతో మన ఆలోచనను చూడాలి మాట్లాడుతున్న ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి అని చెప్తారు ఆశ్రమాన్ని విడిచి మూడు నెలలు గడిచిపోయాయి కానీ అతను గురించి ఎవ్వరికీ కూడా ఏమీ తెలియదు అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడు అనే విషయం మర్చిపోయారు కానీ ఒక రోజున అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు అతనిని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు అతని కర్నూల్లో పూర్తిగా శాంతి కనిపిస్తుంది ఆ ఆశ్రమంలోకి రాగానే శిష్యుడు అందరూ అతన్ని చుట్టుముట్టారు అందరూ అతనితో మాట్లాడుతున్నారు అతను కూడా మాట్లాడుతున్నాడు కానీ ఇంతకు ముందులాగా ఏది పడితే అది అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తున్నాడు కొద్దిసేపు శిష్యులతో మాట్లాడిన తర్వాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకున్నాడు గురువుగారి పాదాలకు నమస్కరించి గురుదేవా నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడు కన్నులను బాగా గమనించి నాయన నువ్వు ఇంకా మౌనంలో ఉన్నావు నువ్వు ఏమి మాట్లాడడం లేదు నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అని అంటాడు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ నేను ఆశ్రమం నుండి అడవులోకి వెళ్ళినప్పుడు బయటికి మాట్లాడలేదు కానీ నా లోపల చాలా రకరకాల శబ్దాలు అరుపులు వినిపించేవి నా మనసులో చాలా రకరకాల ప్రశ్నలు ఉండేవి నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను అక్కడ మానవ మాత్రులు ఎవ్వరూ కూడా లేరు నాకు శాంతి లభిస్తుందని అటు వెళ్ళాను నేను ఎంతో ఏకాంతంలోకి వెళ్ళాను నా లోపల ఉన్న శబ్దాలు మరింతగా పెరిగాయి అప్పుడు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో అని నాకు అప్పుడు అర్థమైంది నేను నా కుటుంబీకులతో నా స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ కూడా నాకు గుర్తుకు వచ్చాయి ఎదుటి వారిని నా మాటలతోటి ఎంత ఇబ్బంది పెట్టానో కూడా నాకు ఆ క్షణం అర్థమయ్యింది చాలా రోజుల వరకు పాతవన్నీ నాకు గుర్తుకు వస్తూ ఉన్నాయి కానీ మెల్లి మెల్లిగా ఒక్కొక్కటిగా నా మనసు నుంచి పాత విషయాలన్నీ కూడా తొలగిపోయాయి ఇక్కడ లోపల నుండి కూడా నేను మౌనంగా ఉన్నాను ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవ్వరూ కూడా లేరు మెల్లమెల్లగా నాకు శాంతి అనేది లభించింది ఇప్పుడు ఏ ఆలోచన లేదు ఎవరితో మాట్లాడాల్సిన అవసరమూ లేదు ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది అయినా కూడా అన్ని శబ్దాలు వినపడ్డాయి ఆ శబ్దాల ముందు కూడా వచ్చేవి కానీ నేను వినలేకపోయాను ఆ శబ్దాలు ఏమిటంటే గాలి వీస్తున్న శబ్దం పక్షులు కిలకిల శబ్దం పారే నీటి శబ్దం ఇవన్నీ నేను మొదటిసారి విన్నాను అన్ని వైపుల నుండి నాకు శాంతి లభించింది నాకు ఇంతకుముందు ఎప్పుడు ఇంత శాంతి లభించలేదు ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను గురుదేవా ఇప్పుడు మీతో కూడా మాట్లాడుతున్నాను నేను అన్నీ చూస్తున్నాను నడుస్తున్నాను కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను మౌనంగా ఉన్నాను నా మనసులో ఏ ఆలోచనలు కూడా లేవు ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని ఆ శిష్యుడు అంటాడు అప్పుడు ఆ గురువుగారు నాయన మనం బయటకు మాట్లాడుతున్నవన్నీ అన్ని రోజులు లోపల అశాంతి అనేది ఉంటుంది ఏ రోజైతే లోపల పరిశీలించి చూసుకుంటామో అప్పుడు మాత్రం బయటకు మనం మాట్లాడలేము లోకంలో ఎన్ని చెడ్డ పనులు జరుగుతాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలవుతాయి మనం అవసరానికి మించి మాట్లాడతాం మనం ఎదుటివారు చెప్పేది వినం ముందుగా మనం మన గురించి గొప్పగా చెప్పాలనుకుంటాం దీనివల్ల మన విలువైన శక్తి సమయం రెండు వ్యర్థమైపోతాయి అని గురువుగారు చెప్తారు ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి తిరిగి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెప్తున్నాడు చూడండి ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడతారో ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతారో అప్పుడు గొడవలు మరింతగా పెరుగుతాయి ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి వ్యర్థమైన మాటలు మన సమయాన్ని శక్తిని నష్టపరుస్తాయి అని సన్యాసి చెప్తాడు ఇక ఆ దంపతులు తమ తప్పును తెలుసుకొని గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడ నుండి వెళ్ళిపోయారు తెలుసుకున్నారు కదండి మౌనంగా ఉండడం వల్ల వచ్చే శక్తి ఎలా ఉంటుంది అనేది ఒక మంచి వీడియో మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి